ఇంకా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు కూడా మొత్తంగా రాష్ట్రంలో ఏ ఏ పెట్టుబడులు రాబోతున్నాయి ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రీస్టార్ట్ ఏపీలో భాగంగా రై రై అని పరుగులు అయితే తీస్తూ ఉంది. మొత్తంగా 8,500 అంటే 85,083 కోట్ల పెట్టుబడులకు ఆమోదం అయితే తెలిపారు ఇప్పటి వరకును. ఇందులో మనం చూసుకుంటే 10 భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయబోతున్నారు. ఇందులో 33,000 దాదాపు 34,000 మందికి ఉపాధి అయితే రాబోతుంది. అయితే మడకశిర వద్ద ఇక్కడ మందుగుండు సామాగ్రి తయారీ పరిశ్రమ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సీఎం అధ్యక్షతన ఎస్ఐసిపిబి తొలి సమావేశం అయితే ఇందులో అంగీకరించడం జరిగింది. అయితే మనం చూసుకోవచ్చు మొత్తంగా ఏ ఏ పరిశ్రమలు రాబోతున్నాయి, ఏమేమి తయారు చేయబోతున్నారు, పెట్టుబడులు ఎంత అనేది పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆర్సెలార్ మిత్తల్ ఉక్కు పరిశ్రమ అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. మనకి ఇక్కడ ఆస్థా గ్రీన్ ఎనర్జీ వెంచర్స్ అనేవారు పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ సంబంధించి పరికరాలు తయారు చేయబోతున్నారు. ఇక్కడ LG electronics India private limited వారు గృహోపకరణాలు అయితే తయారు చేయబోతున్నారు. Green co integrated renewable energy వారు పునరుత్పాదక విద్యుత్ను అయితే తయారు చేయబోతున్నారు. ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ లిమిటెడ్ వారు రబ్బర్ తయారు చేయబోతున్నారు. భారత్ స్టోర్ అనుబంధ KSSLR వాళ్ళేమో అక్కడ ఆయుధ తయారీ అయితే చేయబోతున్నారు. Next Ecoren energy private India limited వారు పవన విద్యుత్ను తయారు చేయబోతున్నారు. ఆజాద్ ఇండియన్ మొబిలిటీ వారేమో బ్రైట్ స్టీల్ తయారు చేయబోతున్నారు అన్నమాట. సో ఈ విధంగా ఇవి ప్రజెంట్ ఇప్పుడున్న టాప్ 10కి సంబంధించి పెట్టుబడులు అనమాట ఏపీలోని. సో దీని ద్వారా ఉపాధి పొందేవారు కూడా చూసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తంగా ప్రజెంట్ టాప్ 10 పెట్టుబడులు అయితే ఈ విధంగా రాబోతున్నాయి, అంగీకరించడం జరిగింది ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.